గట్టిగా చెప్పు, గట్టిగా.
మా జోగన్పల్లి, జగిత్యాల డిస్టిక్, కోరుట్ల మండల్. Rajesh Dairy Farm, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి, జగ్గంపేట మండల్, మరిప్రాక గ్రామం.
మరిపాక
ఈ రాజేష్ డైరీ ఫారం దగ్గరికి వచ్చిన నాకు అనుకూలంగానే నాకు రేటు తగ్గట్టు మంచి నేను అనుకూలంగా నాకు ఇప్పించడం జరిగింది.
రాసందరూ
Thank you అన్న.
చూడండి, ఇది ప్యూర్ HF. ఉదయం 20, సాయంత్రం 20 వస్తుందండి. ఏంటానికైతే ఇంకా 15 రోజులు టైం ఉందా? ఏంటానికి ఇంకా 15 రోజులు టైం ఉందండి. ఇది చూడండి, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. ఈ లోడ్ ఆవులు అయితే ఇప్పుడు అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలితే స్క్రీన్ పైన అయితే నా నెంబర్ పెడతాను, చూసుకోండి. మా దగ్గర 4-5 ఆవులు కొనుక్కున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఉంటుందండి. నా వెహికల్స్ ఉన్నాయి, డీసమ్, అశోక్ లైలాండ్ బళ్ళు ఉన్నాయండి. ఇది ప్యూర్ జెర్సీ అండి. ఇది ఉదయం ఒక 7, సాయంత్రం ఒక 7 వస్తుంది. చూసారు కదా పొద్దుగది. ఇదిగోండి, ఇదైతే ఇప్పుడు అయింది. ఇదిగోండి దూడ కూడా. ఇదైతే ఇప్పుడైతే ఒక 10-10 లీటర్లు మీకు పూచికైతే ఇస్తానండి ఆవు. మా అడ్రస్ వచ్చి రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మరిపాక గ్రామం అండి. చూడండి, ఇదిగోండి దూడ కూడా. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే స్క్రీన్ పైన అయితే నా నెంబర్ పెడుతున్నానండి. చూడండి, ఈ క్వాలిటీ టాప్ క్వాలిటీ ఆవు అండి. ఇది టాప్ క్వాలిటీ ఆవు. ఇలాంటి ఆవులు కావాలితే నా దగ్గర కూడా దొరుకుతాయండి మీకు. ఈ ఒక్క ఆవు రోజుకి 40 లీటర్లు ఇస్తుందండి. చూసారు కదా జాతి, సైజు, టాప్ క్వాలిటీ బ్రీడ్ అండి. మీకు ఎవరికైనా కావాలితే నా నెంబర్కి ఫోన్ చేయండి. రాజమండ్రి దగ్గర జగ్గంపేట Rajesh Dairy Farm. అన్నా, ఏ ఊరు నుంచి వచ్చావు?
మాది జోగన్పల్లి, మాది జోగన్పల్లి, జగిత్యాల డిస్టిక్, కోరుట్ల మండల్.
గట్టిగా చెప్పు, గట్టిగా. ఇతనా జగిత్యాల డిస్టిక్ కోరుట్ల మండలం జోగనపల్లి నుంచి వచ్చాడంటండి. జోగనపల్లి అంటే కోరుట్ల మండలం, జగిత్యాల మండలం. ఇగో నా దగ్గర 3 ఆవులు అయితే ఇచ్చాను మా నావిడికి. ఇగో చూడండి, మనోడిని 3 ఆవులు అయితే ఇచ్చాను నా డైరీలో ఆవులు. నా దగ్గరకు వచ్చాడు రాజేష్ అన్న ఆవులు కావాలని. ఇది వరకు వీళ్ళు వచ్చి ఒక 10 ఆవులు పట్టుకెళ్ళారండి. వాళ్ళ ఊరోళ్ళు వాళ్ళు పంపించారంటే అతన్ని. ఏమన్నా నీకు మంచిగా ఏమన్నా చూసి అన్ని మంచిగా చేశాను కదా.
మంచిగా చూసే ఇచ్చారన్న.
ట్రాన్స్పోర్ట్ కూడా అతనికి సగమే అండి, సగం నేను పెట్టుకున్నాను, సగం ఇచ్చే ఖర్చు అయింది. మీకు ఈ రోజు అయితే నేను ఇక్కడ అతనికి 5 గంటలకైతే లోడ్ అయితే ఎక్కిస్తాం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే మన ఊళ్ళలాగా జగిత్యాల నుంచి అయితే వచ్చాడు. ఏం పేరు అన్న నీ పేరు?
లక్ష్మణ్.
లక్ష్మణ్. చూడండి, మీకు 2 పూటలు కూడా పాలు చూసి తోలికాలో ఎటువంటి ఇబ్బంది లేదు. మా అడ్రస్ వచ్చి రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. చూశారు కదండి. చెప్పన్నా ఆవులు ఇలా బజ్జి పెట్టు. చెప్పు ఆవులు.
ఇదన్న ఆవు మాది Rajesh Dairy Farm, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి, జగ్గంపేట మండల్, మరిప్రాక గ్రామం.
Rajesh మర్రిపాక
ఈ
ఎవరన్నా కాస్త చెప్పు. రాజేష్ అందరు.
రాజేష్ డైరీ ఫారం దగ్గరికి వచ్చిన నాకు అనుకూలంగానే నాకు రేటు తగ్గట్టు మంచి నేను అనుకూలంగా నాకు ఇప్పించడం జరిగింది. Thank you అన్న.
సరే.